హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. కనిపిస్తుంది అయితే మా అన్నయ్య వదిన. అయితే ఏం లేదండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటిదంటే మన బెజ్జూరు దగ్గర పెంచికల్పేట అనే విలేజ్ అయితే ఉంది. సో పెంచికల్పేటలో ఒక ఫేమస్ టెంపుల్ అయితే ఉంది. రీసెంట్గా అన్నయ్య వదిన అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఏం టెంపుల్ అంటే అది కాళికామాత టెంపుల్ అండి. సో మన పెంచికల్పేటలో మన ఏ రోజు అని అంటే డైలీ ఉంటుంది, బట్ మహాశివరాత్రి ఇంకా తెల్లారి జాతర కూడా జరుగుతుందంట. సో ఇవన్నీ జాతరకైతే ఏర్పాట్లు అయితే జరగటం అయితే ఉంది. సో వాళ్ళు మార్నింగే వెళ్ళిపోయారు కాబట్టి అంత రష్ అయితే లేదు. బట్ ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యేసరికి వెళ్ళడం అయితే జరిగింది. చూస్తున్నారు కదండి, ఇదైతే వే మొత్తము పెద్ద ప్రాంగణంలో అయితే ఇంకా జాతరకు సంబంధించి ఏర్పాట్లు అయితే చేసేసారు వాళ్ళైతే. ఫస్ట్ అయితే అవుట్ సైడ్లో ఉన్న మీకు అన్నీ చూపిస్తున్నాను. అంటే ఫ్రీ ప్లేస్ ఉంది కదా, ఫ్రీ ప్లేస్లో ఇంకా జాతరలో ఇవన్నీ కూర్చుంటారు కదా, అమ్మే వాళ్ళు కూర్చుంటారు, కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు కూర్చుంటారు. సో వాళ్ళ ఫస్ట్ అయితే సరౌండింగ్ ప్లేస్ అయితే చూపిస్తున్నాను. తర్వాత అయితే మనం నెక్స్ట్ టెంపుల్కి సంబంధించి విశేషాలు చెప్పుకుందాము. సో చూస్తున్నారు కదా, వదిన పోతుంది, వదిన వెనుకనే మనకు అవి అని అయితే ఉందని మనకు చెప్తున్నాడు అన్నయ్య. సో చూస్తున్నారు కదా, సే టు హాయ్ అనగానే హాయ్ అని చెప్పేసింది. మొత్తానికైతే ఇక ముందుకైతే వెళ్తున్నారు చూడండి. అంటే ఇది ఎంట్రన్స్, అంటే మనం ఇప్పుడు చూపించిందంతా బయట. సో ఇప్పుడు డైరెక్ట్ మనకి ఎంట్రన్స్ అనేది కనబడుతుందండి. సో డైరెక్ట్ ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతున్నాము. చూడండి, కార్ పార్కింగ్ అయితే జరిగిపోతుంది అక్కడ. ఇక ఎవరు కొంతమంది కార్లలో, కొంతమంది బైక్స్, ఎవరికి వీలైతే వాళ్ళు వస్తూ ఉంటారండి. సో మొత్తానికైతే గుడి లోపలికైతే ఎంట్రీ అయితే అయిపోయాము. చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ వీళ్ళు కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు, అన్ని ప్రసాదం అవి ఇవి అమ్మే వాళ్ళు అయితే ఉంటారు కదా. సో వాళ్ళని చూపించుకుంటున్న అయితే వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇవైతే కొబ్బరికాయలు, ఇంకా వీళ్ళు అమ్మేవాళ్ళు చూస్తున్నారు కదా, లైన్గా ఇలాగైతే కూర్చుండి అయితే ఉన్నారు మొత్తము. సో స్ట్రేట్గా అయితే వెళ్తున్నాము. వాళ్ళైతే ఎవరితో దర్శనం అయితే అయిపోయింది, సో వెళ్ళిపోతున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక మొత్తం లోపల ఇవన్నీ షాప్స్ మార్నింగ్ టైమే కదా, సో ఇంకా అంత రద్దీ అయితే ఏం లేదు. మళ్ళీ షాప్స్ కూడా అన్నీ క్లోజ్ కాలేదు, బట్ కొన్ని కొన్ని మాత్రమే ఓపెన్ అయ్యాయి కాబట్టి చూపిస్తున్నా. ఇక చూడండి, చూస్తున్నారు, ఇగో ఇక్కడ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు అయితే ఉన్నారు. అందరూ ఎవరికి జాతర అంటే తెలుసు కదా, అంటే ఎన్నో అంటే ఎన్నో వెరైటీస్ పెట్టుకొని ఉంటారు. జాయింట్ వీల్స్ ఉంటాయి, బ్రేక్ డ్యాన్స్ ఉంటాయి, అన్నీ అంటే అన్నీ ఉంటాయి. చూస్తున్నారు ప్రతి ఒక్కటి సరౌండింగ్ అయితే పెద్దగా ఉంది. ఇది మేబీ టెంపుల్ కావచ్చు అంటే దగ్గర దగ్గర చూస్తున్నారు కదా. నేనైతే వెళ్ళలేదు, మొన్న వాళ్ళు వెళ్ళినప్పుడైతే వీడియో అయితే తీశారు. సో వీడియో అయితే మనం సెట్ చేద్దామని మీ అందరికి చెప్దామని అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. సో నడుచుకుంటూ వెళ్తున్నారు, సీదా వెళ్ళాలండి. వెళ్ళగానే మనకు ఇక ఆలయం అయితే ఓపెన్ అవుతుంది. చూడండి, డైరెక్ట్ మనం టెంపుల్లోకి అయితే వచ్చేసాము. జస్ట్ కార్ పార్కింగ్ అక్కడ చేసేసి డైరెక్ట్ వెళ్ళి వచ్చేసామండి. చూస్తున్నారు కదండి, ఈ తల్లి పేరైతే కాళికామాత టెంపుల్ అటండి. మన పెంచికల్పేటలో ఉంటుందండి. చాలా అంటే చాలా ఫేమస్ అండి. అయ్యగారు అయితే మొత్తం దాన్ని శుభ్రం అయితే చేస్తున్నాడు. మార్నింగ్ టైం కదా, అమ్మవారికి ఎంత మంచిగా అలంకరించారో చూడండి, ఎంత నిండుగా అయితే కనబడుతుందో చూడండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అట అండి.
మాకు తెలుసు ఎప్పటి నుండో ఇట్లున్నదని, కానీ మేమైతే ఎన్నడూ వెళ్ళలేదు. బట్ మొన్ననే ఇక వదిన ఇంకా అన్నయ్య అనుకున్నారు, వెళ్ళారు. కానీ శివరాత్రి తెల్లరి వెళ్తే మాత్రం అక్కడ అగ్నిగుండాలు, ఇంకా మంచి జాతర చాలా అంటే చాలా బాగుంటుందంట. ఈ తల్లి చాలా చాలా అంటే చాలా కోరికలు నెరవేరుస్తుంది. అమ్మ దయ ఉంటే అన్ని దయ ఉన్నట్టే. సో penchikalpet లోకల్లోనే ఉంటుందంటే బెజ్జూర్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఇటు కాగజ్ నగర్ నుంచి కూడా వన్ అవర్ పడుతుంది. వే అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు వెళ్ళినప్పుడు వీలైనప్పుడు మాత్రం ఖచ్చితంగా penchikalpetలు వెళ్ళినప్పుడు మాత్రం ఈ కాళికామాత దర్శనం అయితే చేసేసుకోండి. ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతున్నాయండి. చూస్తున్నారు కదా, అమ్మగారిని చూడగానే మనకు అసలు రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. అంత వెలుగులు, అంత అలంకరణతో చాలా అంటే చాలా వండర్ఫుల్గా అయితే ఉందండి. చూస్తున్నారు కదండి ఎంత నిండుగా ఉందో అమ్మవారికి ఆ సారీ, ఆ దండలు, ఆ పువ్వుల జడ చాలా అంటే చాలా బాగుందండి. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. వీలైతే మీరు వెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో ఇంకో ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా దానికి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, తరించండి, ఖచ్చితంగా అమ్మవారి దీవెనలు పొందండి. ఓకేనా? Thank you friends, bye.